హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. నక్షత్ర బర్త్డే పార్టీలో భూమి కోసం గగన్ వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అయితే గగన్ని చూసి కూడా కావాలనే తప్పించుకొని గగన్ నుండి తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ అయితే గగన్ని వెతుక్కుంటూ సోదరా సోదరా అని చెప్పి గగన్ దగ్గరికి అరుస్తూ వస్తాడు. ఏంట్రా నీ అరుపులు అని చెప్పి గగను అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి చెర్రీ అడుగుతాడు. భూమి కోసం అని చెప్పి గగను అంటాడు. నేను భూమి కోసం వెతుకుతున్నాను, తను ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి గగను అలా భూమి కోసం వెతుకుతూ ఉంటే ఇక అప్పుడు చెర్రీ, ఇదేంటి అన్నయ్య ఎవరినో ప్రేమిస్తున్నాను అని చెప్పాడు, ఇప్పుడేమో భూమి కోసం ఇక్కడికి రావడం ఏంటి, భూమి కోసం వెతకడం ఏంటి అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ భూమి దగ్గరికి వస్తాడు. ఒక్క నిమిషం భూమి, మా అన్నయ్య గుడిలో ఎవరో ఒక అమ్మాయికి I love you చెప్పాడు, ఇక్కడ నేను నిన్ను ఏమీ అడగకుండానే నువ్వేమో గుడిలో జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా చెప్తున్నావు, అంటే గుడిలో మా అన్నయ్యని కొట్టింది మామయ్య, మా అమ్మయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వేనా అంటూ అలా టెన్షన్గా చెర్రీ అడుగుతూ ఉంటాడు. అలా చెర్రీకి నిజం తెలిసిపోవడంతో భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి గగను భూమి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అనే విషయం చెర్రీకి తెలిసిపోతుంది. మరి నిజం తెలుసుకున్న చెర్రీ ఏం చేయబోతున్నాడు అనేది రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.